హాయ్ ఫ్రెండ్స్, నిన్న హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు డాక్టర్ మేడం గారు ఏం చెప్పారంటే, ట్రిపుల్ స్కానింగ్ తీసుకోవాలమ్మా అన్నారు. సరే అని చెప్పేసి నిన్నే మేము ఓపీ తీసుకొని ట్రిపుల్ స్కానింగ్ తీసుకోవడానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక చాలా జనం ఉన్నారండి. ఎప్పుడు వెళ్ళాము, 9 గంటలకు వెళ్తే 4 వరకు అక్కడే ఉండిపోయాము. సరే అని చెప్పి నాది వచ్చింది, నేను లోనికి వెళ్ళాను. అక్కడ స్కానింగ్ తీశారనమాట బేబీకి. తీస్తే బాగానే ఉంది అంతా, ఆల్ పార్ట్లు, హార్ట్, వెన్నుపూస, ముక్కు, ఐస్ అంతా మొత్తం పార్ట్లన్నీ బాగానే వచ్చాయమ్మా అని చెప్పారు. ఒకటే ఏంటంటే వాటర్ ఉమ్ము నీళ్ళు లేవు అని చెప్పారు. అంటే ఉమ్ము నీళ్ళు 17, 18, 20 ఇలాగ ఉండాలంట. నాకు 8.9 ఉన్నాయి అని చెప్పారు. సరే అని చెప్పి నేను టెన్షన్ పడకుండా మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అది చూపిస్తే ఉమ్ము నీళ్ళు లేవు, మిగతా పార్ట్లన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పింది. తర్వాత నాకు ఈ ఓఆర్ఎస్ రాసిందనమాట. ఇది హాట్ వాటర్లో వేసుకొని ఒక పెద్ద సైజు బాటిల్లో కలుపుకొని తాగు, చాలా మంచిది, ఉమ్ము నీళ్ళు పెరుగుతాయి అని చెప్పింది. ఈరోజు అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను.